హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ happy happy good morning with sweet morning. ఎందుకంటే ఈరోజు మన వీడియోలో అంత స్పెషల్స్ అయితే ఉన్నాయన్నమాట. Medium, large, X L, double X L, three X L వరకు త్రీ పీస్ సెట్స్ బ్రాండెడ్లో విత్ మీకు సింగిల్ తీసుకున్నా కూడా all over India free shipping. ఎవరైనా సెట్ వైజ్ బల్క్గా కొంచెం హెవీ మొత్తంలో తీసుకుంటే మీకు ప్రైస్ కొంచెం అయితే తగ్గిస్తారనమాట. అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి మనమైతే వీడియో వాచ్ చేస్తున్నామండి. మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ నలభై ఐదు ఏ బ్లాక్. ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే కదా. ఒక్కటా రెండా, కొన్ని వందల ప్లస్ వీడియోస్ అయితే మనం వీరివి రిలీజ్ చేశాము. అయితే మీకు తెలియని విషయాలు కొన్ని చెప్తా చూడండి. మనకి ఎప్పుడు కూడా మీడియం నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు మనకి రేయాన్లో, జార్జెట్లో లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి. అలానే మనకి వచ్చరికి లెగ్గిన్స్ ఎనీ టైం మీకు అవైలబిలిటీలో ఉంటాయి. చున్నీలు కూడా మీకు ఎనీ టైం అవైలబిలిటీలో ఉంటాయి. మనకి daily wear tops, side cuts, umbrella pattern మనకి మీడియం టు మనకి వచ్చేసరికి వాటిల్లో కూడా అంబ్రిల్లాలో కూడా మనకి త్రీ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ వరకు అందుబాటులో ఉంటాయి. ఇంకా two piece sets, three piece sets, అలానే మనకి Naira patterns, Alia cuts, palazzo sets, sharara sets, ఇవన్నీ కూడా full stock full stock full stock మీకైతే అందుబాటులో ఉంటుందండి. అంతా కూడా న్యూ డిజైన్స్, లేటెస్ట్ ప్యాటర్న్స్ అవైలబిలిటీలో ఉంటే సింగిల్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఉందండి, గమనించండి. ఇవన్నీ కూడా ఈరోజు మీరు వీడియోలో వాచ్ చేయబోయే న్యూ డిజైన్స్ అనమాట. కొన్ని నేను ముందుగా షేర్ చేస్తాను, ఎందుకంటే స్క్రీన్ షాట్స్ తీసుకోవడానికి, డిజైన్స్ ఏంటనేది చూడడానికి మీకైతే ప్లస్ అవుతుందని. నేను వీడియో ఒక రోజు లేట్గా పెట్టినా మీరు ఫోన్ నెంబర్ ఫీడ్ చేసుకోండి, మీకైతే మంచి ప్లస్ అయితే అవుతుంది. Triple eight double five three double seven nine seven. So ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదాము.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. చాలా చాలా మంచి వీడియో అండి. ప్యూర్ జార్జెట్ రెండు డిజైన్స్ ఉన్నాయి. తర్వాత డబుల్ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ అన్ని మీకు త్రీ పీస్ సెట్స్ మంచి కరిష్మా వచ్చినాయి. ప్యూర్ జార్జెట్ లో వచ్చినాయి కాబట్టి ఇవి మీకు ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. M to double X L size అండి. సూపర్ గా ఉంటుంది జార్జెట్, ప్యూర్ జార్జెట్. నెక్ దగ్గర చూడండి, ఎక్సలెంట్ గా ఉంటుంది మోడల్ అయితే మీకు. M size, L size, X L, double X L చాలా చాలా యూజ్ఫుల్ ఐటమ్ మీకు. కేవలం ఏడు వందల యాభై రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది మీకు. మంచి మోడల్ వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది, మంచి ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. ఎక్కడో కాదు, మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number forty five లో చాలా మంచి మంచి ఐటమ్ వస్తుంది మీకు. మిస్ చేసుకోమాకండి, వీడియోస్ చూస్తూ ఉండండి. రెగ్యులర్ గా వీక్లీ త్రీ వీడియోస్ వస్తాయి కదా మీకు. రెగ్యులర్ అప్డేట్స్ మీకు కంటిన్యూ వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉన్నారు కదా మీకు. చూడండి ఎంత హెవీగా ఉందో స్టిచ్చింగ్, ఎక్కడా కానీ ఒక్క జాయింట్ లేదండి. ఈ స్టిచ్చింగ్ స్పెషాలిటీ అదే మీకు, ఒక్క జాయింట్ కూడా లేకుండా మీకు ఫుల్లీ ఫ్రాక్ వస్తుంది మీకు. క్లాత్ కూడా ఎక్సలెంట్ స్మూత్ క్లాత్ వస్తుంది మీకు, మామూలుగా ఉండదండి, సూపర్ స్మూత్ క్లాత్ వస్తుంది. ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా కేవలం ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది.
మళ్ళీ నెక్ మారిపోయింది. ఇందాక మీకు చూసారా చికెన్ కారీ వర్క్ వచ్చింది. ఇప్పుడు వచ్చేసి మీకు త్రీ ఇన్ వన్ లేస్ అండి. చూసారా, అట్లా లేస్ వచ్చేసి త్రీ ఇన్ వన్ వస్తుంది. ఇందాక స్నఫ్ కలర్ వచ్చింది, ఇప్పుడు వచ్చేసి గ్రీన్ కలర్ అండి. సూపర్ గా ఉంది గ్రీన్ కలర్ మ్యాచింగ్ వచ్చేసి. ప్యాంట్ ఎలా ఉంటుంది మీకు, చున్నీ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది చున్నీ. ఇదిగోండి మీకు చున్నీ చూడండి, సూపర్ గా ఉంది చున్నీ. ఇదిగోండి క్యాటలాగ్, ఇది ఇది ఒక క్యాటలాగ్ వస్తుంది మీకు. ఇందాక చూపించింది కూడా రెండు సేమ్ అనుకుంటారు, అది వేరే ఇది వేరే అండి. మళ్ళీ ఒకసారి చూపిస్తాను అది మీకు. ఇదిగోండి ఇలా కాంబినేషన్ వస్తుంది మీకు. ఇందాక చూపించింది చికెన్ కారీ వర్క్ ఇదండి. ఇప్పుడు వచ్చేసి ఇది స్నఫ్ కలర్, ఇది స్నఫ్ కలర్ వస్తుంది. ఇది సీ గ్రీన్ కలర్ అండి, మంచి గ్రీన్ కలర్ తో వస్తుంది మీకు. ఇది కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు డబల్ ఎక్స్ఎల్. అన్ని కలర్స్ వచ్చినాయి. బ్లాక్ రాలేదంటే అనుకున్నానండి, బ్లాక్ కూడా వచ్చేసింది మీకు. చూడండి ఫ్లోరల్ పైన ఒకటి డిజైన్ ఒకటి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రతి నెక్ కి ఒక్కొక్క డిజైన్ వస్తుంది, ఒక్కొక్క మోడల్ వస్తుంది మీకు. ఫస్ట్ క్యాటలాగ్ చూద్దాం. ప్రతిదీ క్యాటలాగ్ చూపించడం మర్చిపోతున్నాను. సూపర్ గా ఉందండి క్యాటలాగ్ కూడా మీకు. నెక్ దగ్గర చూడండి మీకు ఎంత బాగా ఎక్స్పెండ్ అయ్యి ఎంత అట్రాక్షన్ కనిపిస్తుందో మీకు. క్లాత్ కూడా, క్లాత్ అయితే సూపర్ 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 అంటారు మీరు రాగానే మీకు. ఇవ్వండి చున్నీ కూడా చూడండి మీకు బ్లాక్ చున్నీ ఎలా వస్తుంది మీకు ఆల్రెడీ క్యాటలాగ్ లో చూపిస్తున్నాడు. సేమ్ చున్నీ వస్తుంది మీకు. కింద గోటు కానీ అది కానీ మీకు ఇదిగోండి ఇలా గోటు కూడా వస్తుంది మీకు. సూపర్ గా ఉంది డిజైన్ మీకు వచ్చేసి కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. Double X L three X L size. ఇదో కలర్ చూడండి మీకు ఎంత మంచి ఫ్యాన్సీ కలర్ అండి. నెక్ దగ్గర చూడండి, ఇది వర్క్ కూడా చూడండి చాలా బాగుంది. నెక్ దగ్గర వర్క్ మీకు ఇది ఎక్సలెంట్ గా ఉంది వర్క్ నెక్ దగ్గర మీకు. ఎంత డిజైనర్ గా స్టిచ్ చేశాడంటే బ్రాండెడ్ బ్రాండెడ్ అయినండి మీకు. ఇదిగోండి టూ సైడ్ ఎలాస్టిక్ తో ప్యాంట్ వస్తుంది. చున్నీ ఎక్సలెంట్ చున్నీ ఉందండి, మంచి మోడల్ వచ్చింది. ఇదిగోండి హ్యాండ్స్ దగ్గర కూడా మీకు ఇలా గోట్ ఇస్తాడు, సూపర్ గా ఉంది గోట్ మీకు. ఇది డబల్ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ అండి. సూపర్ గా ఉంది ప్యాటర్న్ వచ్చేసి double X L three X L size లో మీకు ఫుల్ అంబరిలా వస్తుంది మీకు. ఎక్సలెంట్ అంబరిలా మీకు కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మళ్ళీ మళ్ళీ ప్రైస్ రాదని చెప్తున్నాను కదా, మిస్ చేసుకోమాకండి, వెంటనే బుక్ చేసుకోండి. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ తో కూడా వస్తుంది. జార్జెట్ లోనే మీకు ఇది ఒక సాఫ్ట్ జార్జెట్ అండి, చాలా బాగుంది జార్జెట్ క్లాత్ వచ్చేసి. నడుం దగ్గర చూడండి వెల్వెట్ బెల్ట్ తో వస్తుంది. నెక్ దగ్గర సింపుల్ డిజైన్ తో వస్తుంది మీకు. ఇంత హెవీ జార్జెట్ మీకు మంచి లైనింగ్ తో వస్తుంది మీకు. చూసారు కదా, ఇది కూడా మనకి M to double X L size వస్తుందండి. కేవలం ఏడు వందల యాభై రూపాయలు. సూపర్ గా ఉంది ఫ్లోరల్ ప్రింట్ మీకు. ఇది బ్యాక్ సైడ్ నుంచి మీకు ఫ్రంట్ దాకా ఏదైనా వస్తుంది. హాఫ్ హ్యాండ్స్ వస్తే హాఫ్ హ్యాండ్స్ లోపల ఉంటాయి మీకు. మంచి ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది మీకు. మంచి కలర్ కాంబినేషన్ కూడా చూడండి, ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు. ఇవి పెద్ద పెద్ద షోరూమ్ లో మీకు ఇట్లా పోస్టర్స్ వేస్తారండి, ఆ మోడల్స్ ఇవి మీకు. రెండే రెండు డిజైన్స్ మంచి డిజైన్స్ వచ్చినాయి కాబట్టి మనం ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. M to double X L size రెడీగా ఉంది మీకు. కేవలం కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. మంచి ప్రైస్ లో ఏడు వందల యాభై రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ తో మీ ఇంటికి వచ్చేస్తుంది. మంచి ఐటమ్స్ వచ్చినప్పుడు మాత్రం మిస్ చేసుకోవద్దు.
మంచి ఫ్లోరల్ లోనే ఫస్ట్ క్వాలిటీ అండి. కరిష్మా అంటే మీ అందరికీ తెలుసు, సూపర్ గా ఉంటుంది క్వాలిటీ వచ్చేసి. ఇదిగో చాలా స్మూత్ వస్తుంది మీకు ఇది. సూపర్ గా ఉంది మోడల్ వచ్చేసి మీకు. గేరా చూడండి, మంచి గేరా ఉంది. చాలా తక్కువ ప్రైస్ లో వస్తుందండి. ఎందుకంటే ఇది ఇంట్రొడ్యూసింగ్ ఇప్పుడే టాప్స్ లోకి వస్తున్నారు వాళ్ళు, కరిష్మా బ్రాండ్ వాళ్ళు. మనకి మంచి ఆఫర్ లో ఇచ్చారు కాబట్టి స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. సెట్స్ కూడా ఎక్కువ లేవు, శాంపిల్ పీసెస్ వచ్చినాయి మనకి. అది చూడండి, ప్యాంట్ సూపర్ గా ఉంది. ప్యాంట్ కూడా ఫుల్ స్ట్రెచబుల్ ప్యాంట్ వస్తుంది. యాజ్ యూజువల్ చున్నీ కూడా మీకు సేమ్ పిచ్చి క్లాత్ అయితే ఇవ్వరండి. చున్నీ మాత్రం మీరు చున్నీ చూస్తే నిజంగా ఎంత మంచి కంపెనీ, బ్రాండెడ్ బ్రాండెడ్ ఏనండి. ఎంతైనా సరే మీకు చున్నీ కూడా ఎక్సలెంట్ గా ఇచ్చాడు మీకు. డబల్ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ ఈ రెండు సైజులు మాత్రమే ఉన్నాయి. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మళ్ళీ చెప్తున్నా, ఈ ప్రైస్ కి మళ్ళీ రాదండి. నెక్స్ట్ టైం వచ్చినా మనం వెయ్యి రూపాయలు పై పైన అమ్మాలి మనకి. ఫస్ట్ ఇంట్రొడ్యూసింగ్ ఆఫర్ కాబట్టి ఈ ప్రైస్ కి ఇస్తున్నాడు. ఆఫర్ ప్రైస్ లో వస్తుంది. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. నెక్స్ట్ టైం మాత్రం ఈ ప్రైస్ కి రాదండి. ఇప్పుడు చూడండి, నెక్ కూడా మారిపోయింది. మొత్తం చికెన్ కర్రీ వర్క్ నెక్ దగ్గర వచ్చేసిందండి. టోటల్ కలర్ కాంబినేషన్స్ కూడా బాగా ఇస్తున్నాడు మీకు. ఇవ్వండి కేటలాగ్ చూడండి, మంచి కేటలాగ్ వచ్చింది. ఈసారి మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఇదిగోండి చూడండి, మీకు నెక్ దగ్గర కానీ హ్యాండ్స్ దగ్గర కానీ మొత్తం చికెన్ కర్రీ వర్క్ ఇచ్చాడు. ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ తో వచ్చింది, మంచి కాంబినేషన్ వచ్చింది. దీనికి కూడా చూడండి, స్నఫ్ కలర్ చున్నీ, స్నఫ్ కలర్ ప్యాంట్ ఇచ్చాడు. కాంబినేషన్స్ ఎక్సలెంట్ గా ఉన్నాయి. దీనికి కూడా మీకు కోటు చూసారు, కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు double X L, three X L sizes. Super quality అండి. క్వాలిటీ అంటే ఎలా ఉండాలా అనిపించాడు అయిపోయింది క్వాలిటీ. బాందిని డిజైన్ వస్తుంది మీకు. నెక్ డిజైన్ చూడండి అసలు ఎంత క్లారిటీ, ఎంత హెవీగా ఇచ్చాడు మీకు. సూపర్ గా ఉందండి డిజైన్, మాత్రం మిస్ చేసుకోవద్దు. డబుల్ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు మాత్రం కాంబినేషన్ చూడండి. చున్నీ కాంబినేషన్ చూస్తే మీరు సూపర్ ఉందన్న అంటారు మీరే, అంత బాగుంది చున్నీ కాంబినేషన్ మీకు ఇది. ఇదిగో చూడండి, ఎక్సలెంట్ గా ఉంది కాంబినేషన్ చున్నీ మీకు ఇది. కేవలం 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 ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. సూపర్ గా ఉంది కాంబినేషన్ వచ్చేసి మనకి ఇది. మంచి టిష్యూ క్లాత్ లో ఇచ్చాడు చున్నీ కూడా, సేమ్ చున్నీ అన్నిటికీ వస్తుంది మీకు ఇది. చాలా హెవీగా ఉంది చున్నీ వచ్చేసి. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. చూడండి, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి మీకు. నెక్ దగ్గర హెవీగా వర్క్ వస్తుంది మీకు. మంచి మోడల్ గా ఉంది. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మంచి ప్రైస్ లో ఉంది. డబుల్ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ రెండు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు అద్భుతమైన డిజైన్ అండి. మీకు బాందిని డిజైన్ నెక్ దగ్గర వస్తుంది. ప్యాంట్ వచ్చేసి టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది మీకు. మంచి ప్రైస్ లో ఉంది, మిస్ చేసుకోవద్దండి. మళ్ళీ చెప్తున్నాను, ఈ ప్రైస్ కి నెక్స్ట్ టైం కూడా కరిష్మా రాదు. శాంపిల్ కాబట్టి మనకు వచ్చింది. నెక్స్ట్ టైం కూడా మనకి పది యాభైలోకి వెళ్ళిపోతుంది. మీ అందరికీ తెలిసిన కరిష్మా కాటన్ శారీస్ మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఇదిగోండి కరిష్మా వాళ్ళది మీకు చూడండి, సూపర్ గా ఉంటుంది కరిష్మా వాళ్ళది. వీడి మనకి క్యాట్లాగ్ వచ్చిందండి. చాలా చాలా మంచి ఇంట్రెస్టింగ్ క్యాట్లాగ్ మీకు ఇది. చూడండి, మీకు ఎనిమిది కలర్స్ వస్తాయి మీకు. ఎనిమిది కలర్స్ లో మీకు double X L size, three X L size అండి. రెండు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ఎక్సలెంట్ గా ఉంటుంది కలర్స్ చూసారు కదా మీకు. ఇదిగోండి క్యాట్లాగ్, ఒక్కసారి క్యాట్లాగ్ చూపిస్తాను చూడండి. ఏ కలర్స్ కాంబినేషన్స్ కావాలంటే ఆ కలర్స్ మీకు ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఎక్సలెంట్ గా ఉంటుంది ప్యాటర్న్ మీకు ఇది. చూసారు కదా, ఇవన్నీ మీకు డబుల్ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ వస్తాయండి. ఇవన్నీ టోటల్ ఎనిమిది కలర్స్ మీకు చూసారు కదా. One two three four five six seven ఎయిట్ కలర్స్, ఎయిట్ డిజైన్స్ అండి. డబుల్ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ వస్తాయి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ కలర్ ఏ కలర్ ఓపెన్ చేద్దామో చూద్దాం మీకు ఇది. ఇప్పుడు చూడండి, మీకు కరిష్మా చూపించాను కదా, సూపర్ గా ఉంటుంది కరిష్మా అండి. ఇగో చూడండి, ఎక్సలెంట్ అంబ్రెల్లా వస్తుంది మీకు ఇది. ఇగో కేటలాగ్ చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను కేటలాగ్ మీకు ఇది. మిస్ చేసుకోవద్దండి ఐటమ్, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వచ్చే ఐటమ్ కాదు. డబల్ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ రెండు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. టూ సైడ్ ఎలాస్టిక్ ఇది మీకు. ఏ సైజ్ కావాలంటే ఆ సైజు. డబల్ ఎక్స్ఎల్ ఉంది, త్రీ ఎక్స్ఎల్ ఉందండి. ఎక్సలెంట్ ప్యాటర్న్ ఉంది మీకు ఇది, మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి చూడండి మీకు చున్నీ Umbrella three piece sets.
Umbrella three piece sets.
ఇది మీకు ఒరిజినల్ ఫ్యాన్సీ చున్నీ అండి. చూసారు కదా, మీకు పిచ్చి చున్నీస్ వస్తాయి, అవి కాదండి ఇవి. మీకు లాస్ట్ లో గోట్ వస్తుంది చూడండి, సూపర్ గా ఉంటుంది గోటు మీకు ఇది. ఎక్సలెంట్ మీకు చందేరి చున్నీ వస్తుంది మీకు, చూసారు కదా, ఎక్సలెంట్ చందేరి చున్నీ వస్తుంది మీకు. ఇందులో వచ్చేసి మనకి only double X L, three X L అండి. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. కంపెనీ ఎంఆర్పి వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంటుందండి. కానీ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది మనకి. ఎక్సలెంట్ గా వచ్చింది మనకి కరిష్మా. ఫస్ట్ టైం మనకి రావటం ఇది మనకి చాలా మంచి ప్రైస్ లో ఇచ్చారు కంపెనీ వాడు, మిస్ చేసుకోమాకండి. డబల్ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఒకసారి కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత డిజిటల్ గా ఉంది మీకు, సూపర్ డిజిటల్ గా ఉంది. నెక్ దగ్గర కూడా చూడండి ఎంత క్లాసీగా ఉంది నెక్ మీకు ఇది. ఎక్సలెంట్ గా ఉంది ప్యాటర్న్ వచ్చేసి. ఇదిగోండి మంచి బ్లూ కలర్ కాంబినేషన్ తో చున్నీ కూడా ఎక్సలెంట్ చున్నీతో వచ్చింది మీకు. చున్నీ కూడా చూడండి ఇట్లా లేస్ వస్తుంది మీకు, మంచి హెవీ లేస్, మంచి క్లాత్ లో వస్తుంది. అంబరిలా వస్తుందండి మీకు. Double X L, three X L sizes, main sizes అండి మనకి. సూపర్ గా ఉన్నాయి సైజెస్ అయితే మనకి. మంచి పెద్ద సైజ్, బిగ్ సైజ్ మనకి డబుల్ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ లో వచ్చినాయి మనకి. ఇది ఏ కలర్ అయినా ఏ డిజైన్ అయినా మీకు డబుల్ ఎక్స్ఎల్ ఉంది, త్రీ ఎక్స్ఎల్ ఉందండి మనకి. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో. ఈ డిజైనర్ కూడా చూడండి చున్నీకి ఎంత బాగా ఇచ్చాడు మీకు, మంచి మోడల్ ఇచ్చాడు చున్నీ మాత్రం. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మంచి కలర్ఫుల్ గా ఉంది, సెట్ వైజ్ వచ్చేసింది, మిస్ చేసుకోకుండా తీసుకోండి.